తెలంగాణ ఇస్ నోన్ టు బి ఎ పీస్ఫుల్ స్టేట్ పర్టికులర్లీ హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీగా అభివృద్ధి చెంది అంతర్జాతీయ పెట్టుబడులకు కేంద్రంగా మారి మేము బాంబేలో ఉండాం మేము బెంగ కల్కత్తాలో ఉండం మేము మద్రాసులో ఉండం ఢిల్లీలో ఉండం మేము హైదరాబాద్లో ఉంటాం అని చెప్పని దేశ నలుమూలల నుండి వాళ్ళ హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో సెటిల్ అవుతున్నటువంటి ఒక పీస్ఫుల్ సిటీని గ్లోబల్ సిటీని ఇవాళ పద్దెనిమిది నెలల రేవంత్ రెడ్డి పాలనలో రౌడీజానికి అడ్డగా మార్చి గుండాయిజానికి అడ్డగా మార్చి ఇవాళ మొత్తం బ్రాండ్ హైదరాబాద్ను గ్లోబల్ బ్రాండ్ హైదరాబాద్ను సర్వనాశనం చేస్తూ ఉన్నారు దానికి ప్రతీకగానే యధా రాజా తదా ప్రజా అన్నట్టుగా ఆయనే ఎట్లున్నాడు కాబట్టి మేమెందుకు తక్కువ ఉండాలన్నట్టుగా ఇవాళ మైనంపల్లి హనుమంతరావు గారు కావచ్చు లేకపోతే ఆయన కొడుకు రోహిత్ రావు గారు కావచ్చు వీళ్ళంతా కూడా మల్కాజ్గిరిలో మన జరిపినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక రౌడీజానికి పరాకాష్ట పచ్చి భూతులకు పరాకాష్ట బెదిరింపులకు పరాకాష్ట ఎట్లా ఉందో చూసినాం దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా